Google Gemini గురించి చూడండి, ఫ్రీ యాప్ ఇది, గూగుల్ యాప్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాగా బేసిక్ లెవెల్లో ఉన్నారు, మీ నేటివ్ లాంగ్వేజ్ తెలుగు, తెలుగులో అడిగినా సరే మనకి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ వస్తుంది. ఇప్పుడు ఎలాగో మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ Google Gemini open చేశాను. ఇది ఎలా ఓపెన్ చేయాలి అంటే ప్లే స్టోర్లో Google Gemini అని కొడితే వస్తుంది. చాలా ఈజీ యాక్సెస్ అనమాట. ఇది గూగుల్ యాప్. ఇక్కడ మైక్ సింబల్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసి నేను చెప్తాను చూడండి. నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు, can you translate this in English?
Naku means to me or for me. English is, of course, the English language. Sargara, though, is where it gets tricky. It sounds like a request. Can you help me with English? This is the most likely and general translation. Please teach me some English. I need some English help. Give me some English learning help.
Okay, ఇది నేటివ్ లాంగ్వేజ్ని అర్థం చేసుకుంటుందా అని అడిగారు. ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది.
As a large language model, I don't have a native language in the way a human does.
okay, ఇది చూసారా,
I was trained on a massive
వాయిస్ని గ్రాస్ప్ చేసేసి చెప్పేస్తుంది. సో నేటివ్ లాంగ్వేజ్ మనం ఏది వాడినా దాని ట్రాన్స్లేషన్ వచ్చేస్తుంది అనమాట విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. సో ఇది చాలా యూస్ఫుల్ Google Gemini. మీరు ప్రతిరోజు దీంతో ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా లెటర్ రైటింగ్ అడగవచ్చు, లేకపోతే ఒక స్పీచ్ అడగవచ్చు, లేకపోతే స్టూడెంట్స్కి సంబంధించిన డౌట్స్ అన్నీ అన్నీ క్లారిఫై చేస్తుంది. అలాగే చాట్ జీపీటీలో కూడా మనం ఇలా వాయిస్ వాయిస్తో కూడిన కన్వర్జేషన్ వస్తుంది. చాట్ జీపీటీలో చాటింగ్ మాత్రమే కాదు, వాయిస్ కూడా వస్తుంది. అది మీకు ఎలాగో చూపిస్తాను ఇప్పుడే. ఇది ఫస్ట్ మీకు అర్థమైంది కదా Google Gemini. ఇంకా రెండు మూడు క్వశ్చన్లు అడుగుతాను చూడండి. I speak broken English, can you teach me English?
Of course, speaking broken English is a normal part of the learning process. Don't be discouraged. We can work on improving your English step by step. To help you best, let's focus on a few key areas. one. Identifying your specific challenges. Pronunciation. Are there certain sounds or words you find difficult to pronounce? Grammar. Do you struggle with sentence structure?
Okay, వచ్చింది కదా. ఇంకా నెక్స్ట్ ఏం అడుగుదాం. My friend speaks in English very well, but I cannot speak like him. How can I do practice?
It's understandable to feel that way when you see someone else excelling at something you're working on. Don't be discouraged. Everyone learns at their own pace. Here's a breakdown of why your friend might be more fluent and how you can work towards improving your own English speaking skills. Possible reasons your friend speaks English better. More practice. They might have been practicing for a longer time or more consistently. Immersion. They might be exposed to English more often, for example, through media, work, or social circles. Natural aptitude. Some people have a natural talent for languages. Different learning style. Their learning style might be more effective.
మా ఫ్రెండ్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంది కాబట్టి తనకి బాగా వచ్చింది, మీరు కూడా చేయండి అలా అలా చెప్తుంది. సో ఏది అడిగినా సరే చెప్పేస్తుంది. అది బేసిక్ లెవెల్ అవ్వచ్చు, అడ్వాన్స్ లెవెల్ అవ్వచ్చు. ఎవరైనా ఒక అడ్వాన్స్డ్ వొకాబులరీ యూస్ చేశారనుకోండి, ఆ వర్డ్ మీనింగ్ తెలియలేదనుకోండి, మీరు అడిగితే చెప్తుంది. For example, what is the Telugu meaning of emphasize?
The Telugu meaning of emphasize depends slightly on the context, but here are the most common and accurate translations. Nokki cheppu, Noki cheppu. This is the most direct and common translation, meaning
Okay, నొక్కి చెప్పడానికి ఎంఫసైజ్ అంటారు కదా. ఎంఫసైజ్ మీనింగ్ మనం మామూలుగా తెలియనప్పుడు అడిగామనుకోండి చెప్పేస్తూ ఉంటుంది, మీకు టైప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇంత ఈజీ ప్రాసెస్ ఉన్నప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఈజీ. ఇక్కడ చూడండి, ట్రాన్స్లేషన్స్ కూడా వచ్చేసింది స్క్రీన్ మీద. ఓకే, చూసారు కదా, ఇది స్క్రీన్ షాట్ తీసుకుని కూడా చదివేసుకోవచ్చు. చూసారు అసలు ఎంత మంచి ప్లాట్ఫామ్ ఉందో మనకి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. ఇంకెందుకు మీకు ఆలస్యం, చక్కగా ప్రాక్టీస్ చేయండి, మీతో మీరు చేసేసుకోండి. చక్కగా ఏఐతో మాట్లాడండి, ఎవరు వాళ్ళు ఎవరి దగ్గర జాయిన్ అవ్వక్కర్లా, ఎక్కడ డబ్బులు పే చేయక్కర్లా. ఫ్రీ యాప్ ఇది, గూగుల్ యాప్ కాబట్టి ఫ్రీ. అలాగే చాట్ జీపీటీలో కూడా వాయిస్ ఓవర్తో మనం కన్వర్జేషన్ చేయొచ్చు, అంటే కన్వర్జేషన్ ప్రాక్టీస్ చేయొచ్చు. మామూలుగా చాటింగ్తోనే ఉంటుందని అందరూ అనుకుంటారు, కానీ చక్కగా స్పీకింగ్ ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. అది ఎలాగో మీకు చూపిస్తాను. ఫస్ట్ మీరు చాట్ జీపీటీ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అది నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి మీకు చూపిస్తాను. ఇదిగోండి, చాట్ జీపీటీ యాప్ ఇలా ఉంటుంది, ఫ్లవర్ లాగా. దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మైక్ సింబల్ ఉంది కదా, ఆ మైక్ సింబల్ మీద కాకుండా ఇక్కడ చూడండి ఇలా గీతలుగా ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి వాయిస్తో కన్వర్జేషన్ వస్తుంది, చాటింగ్ కాకుండా. కనిపిస్తుంది కదా ఇది ఈ మైక్ సింబల్ పక్కన. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. Hi, how are you?
Hi, Jaya. I'm doing great. Thanks for asking. How about you?
I'm good. Can you help me with learning English?
Of course, Jaya. I'd love to help you with learning English. What specific areas are you focusing on?
Sometimes I fumble when I speak in English. So how can I improve my English language?
No worries, Jaya. Improving your speaking skills takes practice. Here are a few tips. one. Practice regularly. Speak English every day, even if it's just a little bit. two. Listen and repeat. Listen to English podcasts or conversations and
So చూసారు కదా ఎలా వస్తుంది. సో ఈ విధంగా మీకు కన్వర్జేషన్ ఇక్కడ టైప్ అయిపోయి వస్తుంది. మీరు ఏదైతే మాట్లాడారో అది మొత్తం కూడా టైప్ అయ్యి వస్తుంది. ఇది తర్వాత కూడా కన్వర్జేషన్ అయిపోయిన తర్వాత కూడా మీరు చూ చెక్ చేసుకోవచ్చు. మీరు అడిగిన క్వశ్చను తను ఇచ్చిన ఆన్సర్ మొత్తం అంతా ఇక్కడ ఉంటుంది డేటా. సో ఇది కూడా చాలా యూస్ఫుల్ చాట్ జీపీటీలో కన్వర్జేషన్. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ కొలీగ్స్కి షేర్ చేయండి. Thank you for watching.